చాలామంది చెప్తారు నాగ సాధువులు సూక్ష్మయానం చేస్తారు, ఆ ఒక్కరోజు మాత్రమే వాళ్ళు నగ్నంగా కనపడరు, మిగతా రోజులు అస్సలు కనపడరు సూక్ష్మయానం. మరి సూక్ష్మయానం చేస్తే బార్డర్లో అంతమంది సైనికులు రోజు యుద్ధం చేసి ఎందుకు ప్రాణాలు కోల్పోవాలండి? సర్జికల్ స్ట్రైక్స్ కోసము ప్రాణాలకు తెగించే సైనికులు ఎందుకు పోయి దాడి? వీళ్ళు సూక్ష్మయానంతో పోయి ఆడ మంత్రాలు వేసి రావచ్చు కదా. ఇటు చైనా వాళ్ళకి అటు పాకిస్తాన్ వాళ్ళకి ఎవరన్నా ఆపారా? అక్కడ మాత్రం సైనికులు ప్రాణాలు కోల్పోవాలా? వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత మీ లేదా? నిజంగానే మీకు మంత్రాలు తంత్రాలు అంత శక్తులు ఉంటే, సూక్ష్మయానమైన శక్తులు ఉంటే మీరు పోయి చేయొచ్చు కదా. ఎవరు ఆపారు? ఇటు చైనా రాకుండా ఆపండి, అటు పాకిస్తాన్ రాకుండా ఆపండి, వాళ్ళ మీద పోయి సూక్ష్మయానంతో సర్జికల్ స్ట్రైక్స్ చేయండి. ఎందుకు మిలిటరీ వాళ్ళ ప్రాణాలు పెడతారు? సో అంటే వాస్తవం ఏమిటి? ఈ దేశాన్ని కాపాడాల్సింది మిలిటరీనే, మానవ శక్తే. ఈ మంత్రాలు తంత్రాలు ఏవి కాపాడవు. ఇవి ప్రజల్ని భయపెట్టడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి, వాళ్ళ భ్రమల భ్రాంతుల్లో పెట్టి వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడానికి. ప్రజలు ఎప్పుడైతే వాళ్ళ మేధస్సు చైతన్యవంతమవుతుందో, వాళ్ళు విజ్ఞానవంతులు అవుతారో ఖచ్చితంగా ప్రతిదాన్ని ప్రశ్నించి తీరుతారు. వీళ్ళు చేసే మోసాల్ని అన్యాయాల్ని ప్రశ్నించి తీరుతారు. కాబట్టి పాలకులు ప్రజల్ని రెండు రకాల మత్తులో ఉంచుతారు. ఒకటి ఈ మూఢత్వం, మతం పేరుతో కులం పేరుతో ప్రజల మధ్య చీలికలు తేవడము, ఆ మత ఉన్మాదాన్ని కుల ఉన్మాదాన్ని రెచ్చగొట్టడము, తద్వారా మతమౌఢ్యంలో ముంచడము అనేది ఒక మత్తులో ఉంచుతారు. రెండో వైపు మద్యము, పబ్బులు, క్లబ్బులు, యువతకి డ్రగ్స్ ఇలాంటివి అలవాటు చేసి ఆ మత్తులోకి పంపుతారు. ఈ రెండు రకాల మత్తులో ఉన్నప్పుడు మన మేధస్సు, మన మెదడు చైతన్యయుతం కాకుండా అది నిర్వీర్యం అయిపోతుంది. సో యువత ప్రజల యొక్క మేధస్సుని నిర్వీర్యం చేయడమే ఈ మత్తుల్లో వాళ్ళు ఉంచడంలో లక్ష్యం. ఈ మేధస్సు చైతన్యవంతం అయితే మేధో వికాసం జరిగితే ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలిసిందే. తెలంగాణలో ఈ ఉస్మానియా గడ్డ మీద ఉన్నాం మనం. ఈ ఉస్మానియా యువత మేధో చైతన్యంతో కదా ప్రభుత్వాన్ని, పాలకుల్ని, కేంద్ర పాలకుల్ని సైతం ఎదిరించి తెలంగాణ రాష్ట్రం. సో అది ఆ చైతన్యం అయితే తమకు కావాల్సిన డిమాండ్ని అడిగి సాధిస్తారు, ప్రశ్నించి తీరుతారు. కాబట్టి అది రాకుండా ఉండడం జరగకుండా ఉండడం కోసమే పాలకులు ఈ విధమైన ఎత్తుగడలు వేస్తారు, వాళ్ళ రాజ్యాధికారాన్ని కాపాడుకోవడం. మరీ ముఖ్యంగా భారతదేశంలో బ్రాహ్మణాధిపత్య, మనువాద, కులాధిపత్య వ్యవస్థ ప్రజలందరినీ అణగదొక్కి ఉంచడానికి, తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి మూఢత్వాన్ని పెంపొందిస్తుంది. దానికి మిగతా మతాలు, అది క్రిస్టియన్, ఇస్లాం, ఈ మతాలు కూడా అదే మూఢత్వాన్ని పెంపొందించి తాము కూడా దాన్ని పెంచి పోషించే ప్రయత్నం చేస్తారు.
సార్, లాస్ట్ టైం మా ఛానల్లో మీ వీడియో పోస్ట్ చేసినప్పుడు జనాలు ఎక్కువ అడిగింది, కామెంట్స్ రూపంలో అడిగింది ఏంటంటే, ఎందుకు హిందూ మతాన్నే అంటారు, ముస్లిమ్స్ లేరా, క్రైస్తవులు లేరా అని అడుగుతున్నారు. దానికి ఏమంటారు?
నేను ఇప్పుడు అన్ని మతాల గురించి మాట్లాడిన, ఇంతకుముందు కూడా కుంటివారు నడిచెదరు, గుడ్డివారు చూచెదరు, మగవారు మాట్లాడదరు అనే అంశాన్ని అది కూడా చెప్పిన. ఎట్లా మోసం చేస్తారని, చర్చికి వెళ్ళి ఎలా క్వశ్చన్ చేసి, అంటే చర్చిలో ఒక ఆయన సాతాన్లు వదిలిస్తా, చేటపళ్ళు వదిలిస్తా అంటే ఎలా మోసం చేశారనేది కూడా చెప్పాను.
తర్వాత దర్గాల దగ్గర సైతాన్ పేరుతో మోసాలు చేస్తూ కొరడాలతో కొడుతున్నది కూడా చెప్పాను. నస్కల్లో ఒక బాబా చేసినప్పుడు వెళ్ళాము, అనేక మంది దగ్గరికి వెళ్ళి అది కూడా చెప్పాను. ఇప్పుడు కూడా నేను మాట్లాడుతూ ఇది ఆధిపత్యం కోసం ఈ దేశంలో మతాన్ని రాజకీయాల్ని ముడిపెట్టి మతాన్ని ఒక అధికార సోపానంగా వాడుకుంటున్న వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నించుతారు. దానికి తోడ్పడుతున్న క్రిస్టియన్ ఇస్లాం మతాల్ని కూడా ప్రశ్నించుతారు. సో మౌఢ్యం ఏ మతాందైనా మౌఢ్యమే, కానీ ఈ దేశంలో ఆ మౌఢ్యాన్ని రాజ్యాధికారానికి లింక్ పెట్టి ఉన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. అది ఇంకా ప్రమాదకరమైంది. సో మూడు ప్రమాదకరమైంది. అదే ఆఫ్ఘనిస్తాన్లో ఇస్లాం మత మౌఢ్యం ప్రమాదమైంది. సౌదీ అరేబియాలో, దుబాయ్లో అది ఇస్లాం మత మౌఢ్యం ప్రమాదమైంది. అదే మీరు అమెరికా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ క్రిస్టియన్, ఆఫ్రికన్ కంట్రీస్లో క్రిస్టియన్ మత మౌఢ్యం చాలా ప్రమాదకరమైంది. ఎందుకని వాళ్ళు రాజ్యాధికారం కోసం రాజ్యాన్ని దాన్ని మతాన్ని మిళితం చేసి ఉన్నారు. అదే యూరోపియన్ కంట్రీస్లో ఈరోజు మతం రాజ్యం విడివిడిగా ఉండడమే కాకుండా యూరోపియన్ కంట్రీస్ అనేక అంశాల్లో, ముఖ్యంగా మానవాభివృద్ధి సూచికల్లో, మానవ హక్కుల్ని కాపాడడంలో చాలా ముందున్నాయి. అక్కడ నాన్ బిలీవర్స్ సంఖ్య ఎక్కువ ఉంటుంది. వాళ్ళేమి రాజ్యాన్ని ఇది వాళ్ళ భావాల్ని ముండిపెట్టి పనిచేయరు. కాబట్టి పాలకులు పాలకులుగా పనిచేసినప్పుడు ఎవరు విమర్శించరు. కానీ వాళ్ళు ప్రజల్లో మౌఢ్యాన్ని పెంపొందించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా విజ్ఞాన సంస్థలు ప్రశ్నించి తీరతాయి, హేతువాద భౌతికవాద సంస్థలు ప్రశ్నించి తీరతాయి. సో మీరు అక్కడ జరుగుతున్న మోసాన్ని మేము ప్రశ్నించినప్పుడు మీ మతానికి ఎందుకు అండగట్టుకుంటున్నారు?